Hello అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode eighty five. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అమల అత్తగారికి స్పృహ వచ్చింది అనగానే ఆనందంగా లోపలికి వెళ్ళింది. ఆక్సిజన్ మాస్క్ పెట్టారు. చేతికి సెలైన్ ఎక్కుతోంది. Nurse heart beat, pulse rate ఎలా ఉన్నాయో చెక్ చేస్తూ పక్కనే కూర్చుంది. అమలని చూడగానే ఏదో మాట్లాడాలని ప్రయత్నిస్తోంది అలివేలు. ఉండండి బామ్మగారు, మాస్క్ తీస్తాను, చిన్నగా మాట్లాడాలి అని చెప్పి మాస్క్ తీసింది నర్సు. అమల దగ్గరగా వచ్చి, అత్తయ్య గారు మీకిప్పుడు ఎలా ఉంది అంది కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ. నాకేమే, నిక్షేపంగా ఉన్నాను. ఈ హాస్పిటల్ నుంచి నన్ను తీసుకెళ్ళిపోవే అమల, నా వల్ల కాదు ఇక్కడ ఉండడం, ఇంటికి వెళ్ళాలి. మినపగుళ్ళు రుబ్బి పచ్చిమిరపకాయలు అల్లం చితక్కొట్టి చక్కగా వడియాలు పెట్టాను. వాన పడితే నాశనం అయిపోతుంది. మన అంజిగాడిని విడిచిపెట్టారో లేదో, పాపం పసిదూడ తల్లి పాల కోసం ఎంత పరితపిస్తూ ఉంటుందో. వాడికిష్టమని ఆనక గారెలు వేద్దామని అనుకున్నాను. పప్పు పోసాను, బాగా నానిపోయి ఉంటుంది. మొక్కలకి నీళ్లు పోయాలే, గులాబీ మొక్కలకి మొగ్గలు వచ్చాయి. ఇలా ఏదేదో మాట్లాడుతోంది అలివేలు. అత్తయ్య గారు ఆపండి, అవన్నీ ఇప్పుడెందుకు? నేను ఇంటికి వెళ్తాను, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను. మీరు అవన్నీ ఆలోచించొద్దు, ప్రశాంతంగా ఉండండి బాబు, మీకు దండం పెడతాను. అది కాదే అమల అని ఇంకా అలివేలు ఏదో మాట్లాడబోతుంటే, చూడండి అత్తయ్య గారు, మీకు ఒంట్లో బాలేదని డాక్టర్స్ చెప్తున్నారు. చిన్ని తల్లి కాబోతోంది, మీకు తెలుసు కదా. దాని కొడుకునో కూతుర్నో చూడాలని ఆశగా లేదా? ఎందుకు లేదే, ఆ పసివాడికి నీళ్లు నేనే పోస్తాను, మా ఆయన పేరు పెట్టాలి, ముందే చెప్తున్నాను అంటోంది చిన్నగా మాట్లాడుతూ. ఓ తప్పకుండా అలాగే చేద్దురుగాని, అలా జరగాలి అంటే మీరు ముందు డాక్టర్స్ చెప్పిన మాటలు వినాలి, అప్పుడే మీ ఆరోగ్యం కుదుట పడుతుంది, సరేనా అంది అమల. అలా కాదే అమల, ఈ హాస్పిటల్లో గంటలు గంటలు ఉండాలంటే నా వల్ల కాదు, నీకు తెలుసు కదా. మీరు మాట్లాడకుండా నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంటే రేపే మిమ్మల్ని డిశ్చార్జ్ చేసేస్తారు. అలా కాదని ఇలా పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ చేస్తే మిమ్మల్ని ఒక వారం రోజులు హాస్పిటల్లోనే ఉంచుతారు చెప్పింది అమల.
అమ్మో, అయితే నేనేమీ ఆలోచించను అంది అలివేలు. మేడం, టూ మినిట్స్కి మించి ఎవరూ లోపల ఉండకూడదు, ప్లీజ్ మీరు బయటికి వెళ్ళండి అంది నర్సు టైం చూస్తూ. సరే అత్తయ్య గారు, జాగ్రత్త. అమలా పిలిచింది వెళ్తున్న అమలని అలివేలు. ఏంటండి, ఏమైనా కావాలా? అది కాదే, సాంబడు ఇల్లు వదిలి వెళ్ళిపోయాడంట. వాడి గురించి ఆలోచిస్తుంటే మనసంతా భారంగా అయిపోతోంది, నాకు కష్టంగా అనిపిస్తోంది. అవునా, మీతో ఎవరు చెప్పారు? ఇంకెవరు, విశాలాక్షి చెప్పింది. జరిగిన సంగతి చూచాయగా అర్థమవుతోంది అమలకు. ఎందుకు ఉన్నట్లుండి అత్తయ్య గారికి హార్ట్అటాక్ వచ్చిందో అర్థం చేసుకుంది. ఓహో, అయితే విశాలాక్షి చెప్పిన మాటలు నమ్మి ఇక్కడి దాకా తెచ్చుకున్నారా? అదేమిటో దాని బుద్ధేమిటో తెలుసు కదా. ఎక్కడికి వెళ్తాడండి మీ అబ్బాయి? ఏదో ప్రశాంతత కోసం ఏ గుడికో గోపురానికో వెళ్ళి ఉంటాడు. నిశ్చింతగా ఉండండి, ఎక్కువ ఆలోచించొద్దు అమల ధైర్యం చెప్పింది. అంతేనంటావా? అంతేకాక మరి ఇంకేమిటండి? విశాలాక్షి కుటుంబాన్ని పట్టించుకునే మనిషి కాదు. సాంబశివ కుటుంబాన్ని వదలలేని మనిషి. తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు అన్న ధ్యాస అతనికి ఉండదా చెప్పండి? అవునే, నీ మాటలు వింటుంటే మనసు కొంచెం స్థిమితపడింది. మేడం ప్లీజ్ మీరు బయటికి వెళ్ళండి, పేషెంట్ని అంతసేపు మాట్లాడించకూడదు నర్సు మరొకసారి చెప్పింది. అమల బయటికి రాక తప్పలేదు. అమ్మమ్మ గారికి ఎలా ఉంది అత్తయ్య? అడిగింది చిన్ని. బానే ఉన్నారు చిన్ని, మాట్లాడుతున్నారు అంది అమల. ఆ మాటలు విని విశాలాక్షి ప్రాణం లేచి వచ్చినట్లయింది. హమ్మయ్యా, ఇప్పుడు గనక ఈ ముసలావిడ చనిపోతే నా పీకకు చుట్టుకునేది. అసలే నేను గొడవ చేసినట్లు ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ చూశారు. ఇప్పటికి బ్రతికింది, ఇది చాలు అని మనసులో అనుకుంటూ, పోనీలే అక్క, అత్తయ్య గారికి ఏమవుతుందో అని చాలా బెంగ పెట్టుకున్నాను, భగవంతుడు ఉన్నాడు అంటోంది పైకి ప్రేమని నటిస్తూ. విశాలాక్షి వైపు ఒక్క చూపు చూసి ఊరుకుంది అమల. బురద మీద రాయి వేస్తే అది మన మీదే పడుతుంది అని మనసులో అనుకుంటూ. విక్కీ కాన్ఫరెన్స్ మీటింగ్స్లో బిజీగా ఉన్నాడు. క్లయింట్స్ అందరినీ పంపించేసి తన క్యాబిన్కి వచ్చి ఫోన్ చూసుకున్నాడు. అప్పటికే చాలా చాలా మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ముందుగా ఎస్పీ కాల్కి రిటర్న్ కాల్ చేశాడు. చెప్పండి సార్, కేసు ఎంతవరకు వచ్చింది? నారద్ పోలికలతో ఒకతను మా ఐడెంటిటీకి వచ్చాడు. వెస్ట్ బెంగాల్లో కస్టడీలోకి తీసుకున్నాము. రేపు వైజాగ్ తీసుకువస్తాము చెప్పాడు ఎస్పీ. Really thank God. ఒక్కసారి అతనితో మాట్లాడించగలరా?
లేదు వెంకట్ గారు, అతను నోరు విప్పట్లేదు, ఎవ్వరితో మాట్లాడడానికి ఇష్టపడట్లేదు. స్టేషన్కి తీసుకువచ్చాక వాడి సంగతి చూస్తాము. అతను మాట్లాడడానికి ఇష్టపడట్లేదంటే అతనే నారద్ అయ్యుంటాడు అని మనసులో అనుకుంటూ, ఓకే సార్, ఒక్కసారి అతని సెల్ఫీ తీసి పంపించండి కుదిరితే. షూర్, తప్పకుండా సార్. మీరు స్పెషల్గా శ్రద్ధ తీసుకుని ఎంక్వైరీ చేయమన్నారు. మా స్టాఫ్ అందరూ వాడిని పట్టుకోవడం కోసం రాత్రి పగలు అన్న తేడా లేకుండా చాలా కష్టపడ్డారు. మీరు కొంచెం వాళ్ళకి ఏమైనా పేమెంట్ ఇవ్వగలరా? ఒకసారి ఆఫీస్కి వచ్చి కలవండి. ఓకే, వైజాగ్ రాగానే కనిపిస్తాను చెప్పాడు ఎస్పీ. ఓకే సార్, ముందు అతని సెల్ఫీ పంపించండి నాకు. టూ మినిట్స్ అంటూ సెల్ఫీ తీసి పంపించాడు ఎస్పీ. మొహానికి చేతులకి అడ్డు పెట్టుకుంటూ కనిపించి కనిపించినట్లు ఉన్న అతని ఫోటో జూమ్ చేసి అబ్జర్వ్ చేశాడు విక్కీ. అతను నారద్ అని కన్ఫర్మ్ చేసుకుని అదే విషయం ఎస్పీతో చెప్పాడు. వీడిని ఈ క్షణమే కస్టడీలోకి తీసుకుంటున్నాము. వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడ ఉన్నారో తెలుసుకుంటాము సార్. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి వీడు చేసిన క్రైమ్స్కి ఎటువంటి సంబంధము లేదు. ప్రెస్ వాళ్ళ ముందు వాళ్ళ ఫ్యామిలీ పరువు తీయవద్దు. వీడిని మాత్రం నిలబెడితే చాలు. వాడి ఫ్యామిలీకి మన కంపెనీ అండగా ఉంటుందని ధైర్యం చెప్పి తిరిగి వైజాగ్ తీసుకురండి. నేను వాళ్లతో మాట్లాడతాను అన్నాడు విక్కీ. నారద్ దొరకడంతో ఊపిరి పీల్చుకుని హమ్మయ్య అనుకుంటూ చైర్లో రిలాక్స్గా కూర్చుని మిగిలిన మిస్డ్ కాల్స్ అన్నీ చూస్తున్నాడు. చిన్ని ఒక పది సార్లు కాల్ చేసింది. అమల ఫోన్ నుంచి కూడా చాలా మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ఏంటిది, ఇద్దరూ ఇన్నిసార్లు కాల్ చేశారు అంటే ఏదైనా ఇంపార్టెంట్ విషయమా? కంగారు పడుతూ తిరిగి చిన్నికి కాల్ చేశాడు. వెంటనే చిన్ని కాల్ లిఫ్ట్ చేసింది. చిన్ని, are you all right? ఏంటి అన్నిసార్లు ఫోన్ చేశావు? ఏమైపోయావు విక్కీ, మార్నింగ్ నుంచి అస్సలు రెస్పాండ్ లేదు. సారీ చిన్ని, కాన్ఫరెన్స్ మీటింగ్స్ ఉన్నాయి కదా, అందుకనే ఫోన్ సైలెంట్లో పెట్టేశాను. ఇప్పుడే చూశాను. అందుకనే విక్కీ, పర్సనల్ అసిస్టెంట్ని మెయింటైన్ చేయాలి. నారద్ ప్లేస్లోకి ఎవరో ఒకరిని అర్జెంటుగా అపాయింట్ చెయ్యి. ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే నువ్వు రెస్పాండ్ అవ్వకపోతే ఎలాగా? కొంచెం కోపంగా అంది చిన్ని. ఆల్రెడీ ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి, సెలెక్ట్ అవ్వాలి కదా చిన్ని. సరే, ఇప్పుడు నువ్వు ఫ్రీగానే ఉన్నావా? హా, జస్ట్ కొంచెం రిలాక్స్ అవుతున్నాను. మార్నింగ్ నుంచి ఏమైనా తిన్నావా లేదా? తిన్నాను చిన్ని, నువ్వు తిన్నావా?
హా, తిన్నాను. సరే, ఇంతకీ ఎందుకు అన్నిసార్లు కాల్ చేశావు? నేను గుర్తుకు వచ్చానా? నాతో మాట్లాడాలని అనిపించిందా? షటప్ విక్కీ, నీతో మాట్లాడాలనో నువ్వు గుర్తుకు వచ్చో నీకు నేను కాల్ చేయలేదు. మీ నానమ్మగారు మార్నింగ్ హార్ట్ స్ట్రోక్ వచ్చి పడిపోయారు. హాస్పిటల్లో ఉన్నాము మేము. చాలా చాలా సీరియస్ అయింది ఆవిడికి. మార్నింగ్ డాక్టర్స్ కష్టమని చెప్పారు తెలుసా? చాలా భయం వేసింది. నువ్వుంటే బావుండు అనిపించి కాల్ చేశాను. కానీ నీ నుంచి రెస్పాండ్ లేదు. ఏం మాట్లాడుతున్నావే? నానమ్మకి హార్ట్ అటాక్ వచ్చిందా? అవును. ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది? పర్వాలేదు, మాట్లాడుతున్నారు. ఏ హాస్పిటల్? ఎక్కడ ఉన్నారు? హాస్పిటల్ అడ్రస్ చెప్పింది చిన్ని. ఓకే, వెంటనే బయలుదేరుతున్నాను, కంగారు పడకండి. అయ్యో విక్కీ, ఇప్పుడు అవసరం లేదు. నానమ్మగారు బాగానే ఉన్నారు. నువ్వు ఇక్కడికి వచ్చినా బయటే నుంచోవాలి. ఎవ్వరినీ లోపలికి పంపించట్లేదు. అత్తయ్య గారు ఒక్కరిని అలౌ చేశారు. బిజీగా ఉన్నట్లున్నావు, వర్క్ కంప్లీట్ చేసుకునిరా. నేను హాస్పిటల్లో ఉంటాను, మరేమీ పర్వాలేదు. ఓయ్, మార్నింగ్ నుంచి హాస్పిటల్లోనే ఉన్నాను అని చెప్తున్నావు. నీకేమైనా హెల్త్ బాగుందా? నేను వస్తున్నాను. అమ్మ అమ్మ ఎలా ఉంది? అత్తయ్య గారు మార్నింగ్ చాలా టెన్షన్ పడ్డారు. ఎంతలాగా ఏడ్చారో విక్కీ, నాకు ఎలా ఓదార్చాలో కూడా తెలియలేదు. ఇలాంటి సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయడం నాకు రాదు. కానీ నేను ఆవిడతోనే ఉన్నాను. అత్తయ్య ఏమీ కాదు, భయపడకండి అంటూ ధైర్యం చెప్పడానికి ప్రయత్నించాను. మాట్లాడతావా ఒక్కసారి? హా, ఇవ్వవే, మాట్లాడతాను. చిన్ని ఫోన్ తీసుకువచ్చి అమలకి ఇస్తూ, విక్కీ లైన్లో ఉన్నాడత్తయ్యా అంది. ఏంట్రా విక్కీ, ఫోన్ చూసే పని లేదా? కోపంగా అంది అమల. అమ్మా, కొంచెం బిజీగా ఉండి చూడలేదు, రియల్లీ సారీ. నానమ్మకి ఎలా ఉంది? మార్నింగ్ నుంచి స్పృహ లేదు ఆవిడికి. కష్టమని డాక్టర్స్ చెప్పారు తెలుసా? చాలా భయం వేసింది. కానీ ఆ డాక్టర్సే ఆశ్చర్యపోయేలాగా లేచి కూర్చున్నారు, లొడలొడ మాట్లాడుతున్నారు. ఆవిడని అలా చూశాక ప్రాణం కుదుటపడిందిరా నాకు. అమ్మా, నేను ఒక హాఫ్ అన్ అవర్లో అక్కడికి వస్తాను, భయపడకండి. మార్నింగ్ నుంచి ఏమైనా తిన్నారా లేదా? తిన్నాము, చిన్ని రెస్టారెంట్కి తీసుకువెళ్ళింది. అమ్మా, చేతిలో డబ్బులు ఉన్నాయా? ఒరే, ఇంట్లో నేను సేవ్ చేసిన ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ఉంటే తీసుకుని వచ్చాను. Ten thousand first entrance fee కట్టాను. ఇప్పుడు మొత్తం ఎంత అవుతుందో తెలియదు. ఓకే, నేను వస్తున్నాను, మీరు భయపడకండి. త్వరగా రారా, మార్నింగ్ నుంచి హాస్పిటల్లో ఉండలేక నాకే నీరసం వచ్చేస్తోంది. చిన్ని చెప్పట్లేదు కానీ దానికి కూడా అలాగే ఉంటుంది. కూర్చుని కూర్చుని నడుం నొప్పి వచ్చేస్తోంది. నువ్వు హాస్పిటల్లో ఉంటే మేము కాసేపు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాము అంది అమల. సరే అమ్మా, వస్తున్నాను. కాల్ కట్ చేసి హాస్పిటల్కి బయలుదేరాడు విక్కీ.
చిన్ని, అమల, విశాలాక్షి ఐసీయూ వార్డు ముందు కూర్చుని ఉన్నారు. విక్కీ వస్తూ వస్తూ ఫ్రూట్ జ్యూస్ తీసుకుని వచ్చాడు. ముగ్గురికి తాగమని సర్వ్ చేశాడు. చిన్ని అప్పటికే నీరసంగా ఉండడంతో ఏమీ మాట్లాడకుండా తీసుకుని తాగుతోంది. నాన్నకి తమ్ముడికి ఈ విషయం తెలుసా అమ్మా? లేదురా, ఒక్కరు కూడా కాల్ అటెంప్ట్ చెయ్యలేదు తెలుసా? చిన్ని కాల్ లిఫ్ట్ చేసింది కాబట్టి సరిపోయింది. లేకపోతే నాకు కాళ్ళు చేతులు ఆడేవి కాదు. సమయానికి విశాలాక్షి హాస్పిటల్కి చేర్చింది అత్తయ్య గారిని. అవునరా, నేను కనుక అక్కడ లేకపోతే ఈ పాటికి ఏమయ్యేదో అంది విశాలాక్షి తన వల్లే ఆవిడ బ్రతికినట్లు బిల్డప్ ఇస్తూ. అవును పిన్ని, నువ్వెప్పుడొచ్చావు? ఉదయం వచ్చాను, నాతో మాట్లాడుతూ ఉన్నట్లుండి పడిపోయారావిడ చెప్పింది విశాలాక్షి. విశాలాక్షి మాటలు నమ్మబుద్ధి కాలేదు విక్కీకి. కానీ ఆవిడితో ఆర్గ్యూ చేయకుండా ఓహో అవునా అని ఊరుకున్నాడు. సరే, మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పదండి అంటూ కార్కి శివు చిన్ని అడిగాడు చెయ్యి ముందుకు చాపుతూ. చిన్నీకి అప్పటికే హెడేక్గా చాలా నీరసంగా ఉండడంతో మారు మాట్లాడకుండా కార్ కీస్ తీసిచ్చింది. విశాలాక్షి, అమల, చిన్ని ముగ్గురు కారులో కూర్చున్నారు. చిన్ని ఫ్రంట్ సీట్లో కూర్చుంది. విక్కీ కార్ డ్రైవ్ చేస్తున్నాడు. అక్క, నేనైతే ఆ ఇంటికి రానంటే రాను. ఆ ఇంట్లో నుంచి నన్ను పొమ్మంది నీ కోడలు అంది కోపంగా విశాలాక్షి. సారీ అత్తయ్య గారు, ఆ రోజు ఏదో కోపంలో అలా ప్రవర్తించాను. ప్లీజ్ అదంతా మనసులో పెట్టుకోవద్దు రిక్వెస్ట్గా అంది చిన్ని. బావుందమ్మా, అనే మాటలన్నీ అనడము, చెయ్యెత్తి కొట్టడము, అత్తగారిని అన్న గౌరవం కూడా చూపించలేదు. అంత అవమానం జరిగాక నీ ఇంటికి ఎలా వస్తాను? నేను రానంటే రాను అంది విశాలాక్షి. చూడు విశాలాక్షి, నీ ఇష్టం, నువ్వెక్కడుంటావో నువ్వే ఆలోచించుకో. ఒకటి, చిన్ని ఇంటికి మారు మాట్లాడకుండా రా, లేకపోతే మన ఇంటికి వెళ్ళు. కాస్త పనికి కూడా సహాయంగా ఉంటావు. బయట ఆరేసిన బట్టలన్నీ మడతలు వెయ్యి, ఇల్లు గుమాలు ఊడ్చి దేవుడి దగ్గర దీపం పెట్టు. మీ బావగారికి మిగిలిన వాళ్ళకి టిఫిన్ చేసి పెట్టు. ఆ చేతితోనే మొక్కలకి కాస్త నీళ్లు పోయి. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, మన లక్ష్మికి కాస్త తవుడు గడ్డి వెయ్యి, మర్చిపోవద్దు. అసలే బిడ్డ తల్లి కదూ, ఆకలి తట్టుకోలేదు, నోరులేని జీవి అంటూ గడగడ లిస్టు మొత్తం చెప్పేసింది అమల. విశాలాక్షి అదంతా వింటూ నోరు తెరుచుకుని ఉండిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్తే ఈ గొడ్డు చాకరీ అంతా చెయ్యలేక చావాలి. అదే చిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తే అడుగడుగునా పనివాళ్ళు, రకరకాల వంటలు, ఏసీ గది, హాయిగా ఇక్కడ ఉండక ఎందుకంటా అని మనసులో అనుకుంటూ, వద్దులే అక్క, మీరందరూ ఇక్కడ ఉంటే నేను అక్కడికి వెళ్ళి ఏం చేస్తాను?
నేను ఇక్కడే ఉంటాను, నువ్వు ఉంటున్నావు కాబట్టి ఉంటున్నాను అంతే, ఎవరో రమ్మన్నారని రావట్లేదు అంది చిన్ని వైపు కొరకొరా చూస్తూ. చిన్ని ఆవిడ బిహేవియర్ అంతే అని సైలెంట్గా ఊరుకుంది. విక్కీ ఇంటి ముందు కారు ఆపగానే చిన్ని దిగుతూ ఉంటే, చిన్ని ప్లీజ్ వన్ మినిట్ కూర్చో, నీతో మాట్లాడాలి అన్నాడు విక్కీ. విశాలాక్షి అమల ఇద్దరూ కారు దిగారు. అమ్మా మేము ఇప్పుడే వస్తాము అంటూ విక్కీ కారు ముందుకు డ్రైవ్ చేశాడు. ఏంటి విక్కీ, ఆఫీస్ విషయాలు మాట్లాడాలా? కాదు చిన్ని, మన పర్సనల్ విషయము. ఏమిటది? ఈ వీడియో చూడు, నీకే అర్థమవుతుంది. తన ఫోన్ చిన్ని చేతికి ఇచ్చాడు. వీడియో మూవ్ అవుతోంది. చిన్ని ఆ వీడియోని అబ్జర్వ్ చేస్తోంది. ఆ వీడియోలో విక్కీ స్టెల్లా భుజాల చుట్టూ చేతులు వేసి ఊగుతూ తూగుతూ నడుస్తున్నాడు. స్టెల్లా మాత్రం స్టెబిలిటీగా నడుస్తూ అతి కష్టం మీద విక్కీని నడిపిస్తూ రూమ్లోకి తీసుకువెళ్ళింది. ఏముంది విక్కీ ఇందులో? నువ్వు డ్రింక్ చేశావు, ఆ అమ్మాయి నిన్ను రూమ్లోకి తీసుకువెళ్తోంది. ఇలాంటివన్నీ చూపించి నన్ను ఇంకా బాధ పెట్టాలా? కోపంగా అంది చిన్ని. ప్లీజ్ చిన్ని, కొంచెం ఓర్పుగా వీడియో మొత్తం చూడు. చిన్ని నొసలు చిట్లించి వీడియో మళ్ళీ చూస్తోంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత విక్కీ ఒంటి మీద షర్ట్ కూడా లేకుండా పడుతూ లేస్తూ ఆ రూమ్లో నుంచి గాబరాగా బయటికి వచ్చాడు. విక్కీ వెనకాలే స్టెల్లా విక్కీ ప్లీజ్ రూమ్ లోపలికి రా అంటూ వెనకే ఫాలో అవుతోంది. విక్కీ స్టెల్లాని తోసేసి చంపేస్తాను అని వార్నింగ్ ఇస్తూ చాలా కోపంగా అడుగులు వేస్తున్నాడు. చిన్ని విక్కీ వైపు చూస్తూ ఏదో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంటే, చిన్ని ఇంకా పూర్తి వీడియో కాలేదు, మొత్తం చూడు ప్లీజ్ అన్నాడు. స్టెల్లా పదే పదే విక్కీ ఉన్న రూమ్ దగ్గరికి వచ్చి కాలింగ్ బెల్ ప్రెస్ చేయడం, విక్కీ బయటికి వచ్చి మొత్తం సెర్చ్ చేస్తుంటే విక్కీకి కనిపించకుండా రూమ్లోకి ఎంట్రీ అవ్వడం క్లియర్గా సీసీటీవీ రివ్యూలో కనిపిస్తోంది. అసలు అసలు ఏంటి విక్కీ ఇదంతా? చిన్ని ప్లీజ్ మొత్తం చూడు, తర్వాత మాట్లాడుకుందాం. చిన్ని మళ్ళీ వీడియో చూస్తోంది. ఒక గంట తర్వాత స్టెల్లాని రూమ్లో నుంచి బలవంతంగా బయటికి గెంటుతూ, నా రూమ్లోకి రావడానికి నీకెంత ధైర్యం? ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నెక్స్ట్ టైం నేనేం చేస్తానో నాకే తెలియదు, చంపేస్తాను అంటూ దడాలన తలుపు వేసుకున్న విక్కీ, నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వను, నా ప్రేమను కాదు అని నన్నింతలాగా అవమానించిన నీకు తగిన శాస్తి చేస్తాను. నాకు నా ప్రేమ దూరమై నేనెలా బాధపడుతున్నానో నువ్వు కూడా అంతకు అంత అనుభవించేలాగా చేస్తాను అని ఆవేశంగా అరుస్తూ తన రూమ్లోకి వెళ్తున్న స్టెల్లా. చిన్ని అదంతా చూస్తూ సైలెంట్గా ఉండిపోయింది.
అయితే విక్కీ చెప్పేది నిజమా? జరిగిన దాంట్లో విక్కీ తప్పు లేదా? ఆలోచిస్తోంది. చిన్ని, ఇప్పుడు అర్థమైందా నీకు? నేను తన చుట్టూ తిరగలేదు, అదే నన్ను ట్రాప్ చేసింది. కావాలని నా చుట్టూ తిరిగి డ్రింక్ చేసి స్పృహలో లేని నాతో మిస్బిహేవ్ చేసి అదంతా ఒక వీడియోగా క్రియేట్ చేసింది. నాకు తెలియకుండా నా రూమ్లోకి వచ్చి నేను మంచి నిద్రలో ఉన్నప్పుడు నా పక్కన పడుకుని ఇమేజెస్ తీసుకుంది. I swear చిన్ని, ఇప్పటికైనా నన్ను నమ్ము, రిక్వెస్ట్గా అడిగాడు. చిన్ని ఏమీ మాట్లాడట్లేదు. విక్కీ, నన్ను ఇంటికి తీసుకువెళ్ళు. తీసుకువెళ్తాను. ఇప్పుడు నీకు అర్థమైందా? నా తప్పు లేదు చిన్ని. మనం మాట్లాడుకుందాం విక్కీ, ముందు నన్ను ఇంటికి తీసుకువెళ్ళు. అలాగే తీసుకువెళ్తాను. నీకు నా మీద డౌట్ లేదు కదా? ఇంకా నన్ను నువ్వు నమ్మట్లేదా? ఏదో ఒకటి చెప్పు చిన్ని. చిన్ని ఆలోచిస్తూ ఉండిపోయింది. ప్లీజ్ చిన్ని, ఇంకా ఇదంతా చూసిన తర్వాత కూడా నువ్వు నన్ను అవాయిడ్ చేస్తే తట్టుకోలేను. చాలా బాధగా ఉందే. నేను చెయ్యని తప్పుకి నన్ను పనిష్ చెయ్యొద్దు. ఏడుపొస్తోంది చిన్ని, నీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను. నీకు గుర్తుందో లేదో, పెళ్ళికి ముందు నేను నిన్ను చాలాసార్లు అడిగాను, ఏదైనా క్రిటికల్ కండిషన్ మన లైఫ్లోకి వస్తే నువ్వు నన్ను వదిలేస్తావా చిన్ని అని. అప్పుడు నువ్వేమనేదానివి? అస్సలు వదలను, కోరి మరీ పెళ్లి చేసుకుంటున్నాను, ఎందుకు విక్కీ నువ్వు మాటి మాటికి అలా అంటావు అనేదానివి. విక్కీ, ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నేనేమైనా నిన్ను వదిలేశానా? వదలకపోవచ్చు, కానీ మౌనంగా ఉంటూ హింసిస్తున్నావు. భరించలేకపోతున్నానే. నేనే మాట్లాడదామని ప్రయత్నించినా మొహం తిప్పుకుంటున్నావు, అసహ్యించుకుంటున్నావు. తట్టుకోలేకపోతున్నాను చిన్ని. నువ్వంటే నాకు చాలా ఇష్టం. మన పెళ్ళికి ముందే నీకు నేను చాలాసార్లు చెప్పాను, ఆల్రెడీ ఒక అమ్మాయి చేతిలో మోసపోయి పిచ్చివాడిని అయిపోయాను. నువ్వు నా జీవితంలోకి వస్తే లైఫ్ లాంగ్ నా చెయ్యి వదిలిపెట్టను అంటేనే రా అని ఖచ్చితంగా చెప్పాను. అన్నింటికీ ఒప్పుకుని పెళ్లి చేసుకుని చెప్పలేనంత దగ్గర అయ్యి ప్రేమను పంచి ఉన్నట్లుండి ఇలా దూరం పెట్టేస్తే నేనేమైపోవాలి? అస్తమానం నీ ధ్యాసే. ఏ పని మీద డెడికేషన్ ఉండట్లేదు నాకు. ఏదో తెలియని బాధ. బెంగళూరు నుంచి రాగానే అందరూ రకరకాల ప్రశ్నలు వేస్తూ అనుమానిస్తుంటే తట్టుకోలేకపోయాను. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా చిన్ని నన్ను నమ్ముతుంది అనుకున్నాను. కానీ నువ్వు నా మొహం చూడడానికి కూడా ఇష్టపడలేదు. నా మాట వింటేనే ఈసడించుకున్నావు. ప్లీజ్ నాకు దూరంగా ఉండు, నిన్ను చూస్తుంటే అసహ్యంగా అనిపిస్తుంది అని నువ్వు అన్నప్పుడు నేనెంత బాధపడ్డానో నీకు తెలియదు చిన్ని. నేను నిన్ను ప్రాణంగా ప్రేమించాను. నీ వల్లే విపరీతమైన బాధను అనుభవించాను.
ఇంక నా వల్ల కావట్లేదు చిన్ని. బెంగళూరు నుంచి నేను వచ్చి పది రోజులవుతుంది. ఈ పది రోజుల్లో పట్టుమని నాతో పది నిమిషాలు కూడా మాట్లాడలేదు. ఏడుపొస్తోంది నాకు. విక్కీ చెప్పేది వింటుంటే చిన్ని కళ్ళల్లో కూడా నీళ్లు తిరుగుతున్నాయి. విక్కీతో మాట్లాడాలని ఉన్నా ఏం మాట్లాడాలో, ఆ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కావట్లేదు. మాటలు రావట్లేదు. మౌనంగా ఉండిపోయింది. విక్కీ ఇంటికి తీసుకువచ్చి కార్ పార్క్ చేశాడు. చిన్ని కార్ దిగి లోపలికి వెళ్తోంది. తానంతలాగా మాట్లాడినా చిన్ని నుంచి ఏ రియాక్షన్ రాకపోయేసరికి, నన్ను నమ్మట్లేదా? ఇంకా నన్ను నమ్మట్లేదా? ఇదంతా చూసిన తర్వాత కూడా చిన్ని, నువ్వు నాతో ఇంత రూడ్గా ఎలా బిహేవ్ చేయగలుగుతున్నావు? నన్ను ఇంతలాగా ఎందుకు బాధ పెడుతున్నావు? వెళ్తున్న చిన్ని వైపు కన్నార్పకుండా అలాగే చూస్తూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ ఒక్కసారైనా చిన్ని వెనక్కి తిరిగి చూస్తుందేమో అనుకున్నాడు. కానీ చిన్ని సరాసరి లోపలికి వెళ్ళిపోయింది. కోపం, చిరాకు, అసహనం, బాధ, ఏం చేయాలో తెలియని పరిస్థితి, ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తోంది. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.